Prime9 News channel 3 మిలియన్ల సబ్స్క్రైబర్లను సాధించిన సందర్భంగా అవనిగడ్డ మాజీ ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ శుభాకాంక్షలు తెలియజేశారు. తన కార్యాలయంలో కేక్ కట్ చేశారు. అవనిగడ్డ ప్రజలకు విజయదశమి శుభాకాంక్షలు తెలియజేశారు.
30 లక్షల మంది వీక్షకుల్ని సొంతం చేసుకుని ఈ సందర్భంగా నియోజకవర్గ ప్రజలకి అట్లాగే Prime9 వీక్షకులకి విజయదశమి శుభాకాంక్షలు. Prime9 30 లక్షల మంది వీక్షకుల్ని సొంతం చేసుకుని ఈ సందర్భంగా నియోజకవర్గ ప్రజలకి అట్లాగే Prime9 వీక్షకులకి విజయదశమి శుభాకాంక్షలు. Prime9 30 లక్షల మంది వీక్షకుల్ని సొంతం చేసుకుని ఈ సందర్భంగా నియోజకవర్గ ప్రజలకి అట్లాగే Prime9 వీక్షకులకి విజయదశమి శుభాకాంక్షలు. Prime9 30 లక్షల మంది వీక్షకుల్ని సొంతం చేసుకుని ఈ సందర్భంగా నియోజకవర్గ.